Hello friends, welcome to C V K Railways. దక్షిణ మధ్య రైల్వేలో సర్కార్ ఎక్స్ప్రెస్ మరియు కాచిగూడ చెంగల్పట్టు పుదుచ్చేరి ఎక్స్ప్రెస్ ట్రైన్స్ యొక్క డేస్లలో చేంజ్ అయితే వస్తుంది. ఈ వీడియోలో వచ్చేసి ఆ డీటెయిల్స్ తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే train number one seven six five one Kacheguda Chengalpattu express. ఈ ట్రైన్ వచ్చేసి వారంలో ప్రతి మంగళ, బుధ, శని మరియు ఆదివారాలలో ఉండేది. ఈ ట్రైన్ని రివర్స్ చేసిన డేస్ వచ్చేసి మనకి ప్రతి బుధ, గురు, శని మరియు సోమవారాలలో అయితే ఉంటుంది. అలాగే train number one seven two five two Kacheguda Chengalpattu express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి ఇది వరకు ప్రతి సోమ, మంగళ, శుక్ర, శనివారాలలో అయితే ఉండేది. రివైజ్ చేసిన తర్వాత ఈ ట్రైన్ ప్రతి సోమ, మంగళ, గురు మరియు శనివారాలలో అయితే ఉంటుంది. అంటే ఇక్కడ డిఫరెన్స్ వచ్చేసి మనకి శుక్రవారం అయితే ఉండదు, గురు గురువారమే ఉంటుంది. అలాగే train number one seven six five three Kacheguda Puducherry express. ఈ ట్రైన్ మనకి ప్రస్తుతం ప్రతి బుధ, గురు మరియు ఆదివారాలలో ఉండేది. రివైజ్ చేసిన తర్వాత ఈ ట్రైన్ ప్రతి బుధ, శుక్ర మరియు ఆదివారాలు అయితే ఉంటుందన్నమాట. అలాగే train number one seven six five four Puducherry Kacheguda express. ఈ ట్రైన్ మనకి ఇది వరకు ప్రతి సోమ, గురు, శుక్రవారాలలో ఉండేది. రివైజ్ చేసిన తర్వాత ప్రతి మంగళ, శుక్ర, ఆదివారాలలో అయితే ఉంటుంది. ఈ ట్రైన్స్కి రేక్ షేరింగ్ ఉన్న train number one seven six four three Chengalpattu Kakinada port Circar express. ఈ ట్రైన్ మనకి ప్రస్తుతం ప్రతి మంగళ, బుధ, శని మరియు ఆదివారాలలో ఉండేది. రివైజ్ చేసిన తర్వాత ప్రతి మంగళ, బుధ, శుక్ర మరియు ఆదివారాలలో ఉంటుంది. అలాగే train number one seven six double four Kakinada port Chengalpattu Circar express. ఈ ట్రైన్ కూడా మనకి ప్రస్తుతం సోమ, మంగళ, శుక్ర, శనివారాలలో ఉండేది. రివైజ్ చేసిన తర్వాత మంగళ, బుధ, శుక్ర మరియు ఆదివారాలలో అయితే ఉంటుంది. ఆ తర్వాత train number one seven six double five Kakinada port Puducherry express. ఈ ట్రైన్ మనకి ప్రస్తుతం ప్రతి బుధ, గురు మరియు ఆదివారాలలో ఉండేది. రివైజ్ చేసిన తర్వాత ప్రతి సోమ, గురు, శనివారాలలో అయితే ఉంటుందన్నమాట. మరియు train number one seven six five six Puducherry Kakinada port express. ఈ ట్రైన్ మనకి ఇది వరకు ప్రతి సోమ, గురు, శుక్రవారాలలో ఉండేది. రివైజ్ చేసిన తర్వాత ప్రతి సోమ, గురు, శనివారాలలో అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకి కేవలం డేస్ మాత్రమే చేంజ్ అయ్యాయి. ట్రైన్ యొక్క టైమింగ్స్లో అయితే ఎటువంటి చేంజ్ అనేది లేదు. ఇక ఈ రివైజ్ చేసిన డేస్ యొక్క ఆపరేషన్ అనేది మనకి అక్టోబర్ ఒకటో తేదీ నుంచి అయితే ఉంటుందన్నమాట. సో ప్రయాణికులు అయితే గమనించగలరు. ఈ చే ఈ రివైజ్ చేసిన డేస్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.